హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను ఆవిరి కుడుము చేశానండి. ఆహా, ఎంత బాగా వచ్చిందో. ఈ ఆవిరి కుడుముకి చట్నీలు లేకుండా చక్కగా ఇంట్లో ఉండే పచ్చళ్ళతో సూపర్గా తినేయచ్చు. నడుముకి ఎంతో బలాన్ని ఇచ్చే హెల్దీ ఆవిరి కుడుము ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి మరి. చూడండి, ముందు రోజే నేను పప్పుని నానబెట్టేసుకున్నాను. మీకు ఎన్ని ఆవిరి కుడుములు కావాలో ఆ క్వాంటిటీని బట్టి పప్పుని నానేసుకోండి. నానిన పప్పుని నాలుగైదు సార్లు చక్కగా వాష్ చేసేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోండి. నా దగ్గర గ్రైండర్ లేదు, గ్రైండర్లో అయితే పిండి ఒదిగిస్తుంది అంటూ ఉంటారు కదా, గ్రైండర్ కాకుండా నేను మిక్సీలోనే కూడా మెత్తగా, చూసారా, వెన్న కన్నా మెత్తగా మృదువుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితే చాలా బాగుంటుందండి ఆవిరి కుడుము. చూసారా ఎంత మెత్తగా మృదువుగా ఉందో కదా. ఇప్పుడు ఈ బ్యాటర్ని అంతటినీ కూడా ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూడండి, మిక్సీ జార్లో ఉన్న పిండినంతా జాగ్రత్తగా లాగి పీకి మొత్తం ఈ గిన్నెలో వేసేసుకుందాం. మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక బుడ్డి గ్లాస్ ఉంటే బుడ్డి గ్లాసు నేను బియ్యపు రవ్వను వేస్తున్నానండి. ఆవిరి కుడుము డైరెక్ట్గా మినప్పిండితో వేస్తే రాదు, విరిగిపోతుంది లేదా సుద్దలు సుద్దలుగా ఉంటుంది. నేను బుడ్డి గ్లాస్ బియ్యపు రవ్వ వేశాను. ఈ రవ్వ ప్లేస్లో మీరు ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ ఏదైనా వేసుకోవచ్చు. బియ్యపు రవ్వ అయితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని చక్కగా వేళ్ళతో, నీళ్ళు అస్సలు పోయకూడదండి, చేతిని చక్కగా తడి చేసుకుంటూ వేళ్ళతో బీట్ చేసుకుంటూ ఉంటే ఉప్పు వేసాం కదా, ఒక్క రెండు నిమిషాలు బీట్ చేసేసరికి చక్కగా కొంచెం లూజ్ అవుతుంది, సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం ఇలా బీట్ చేసుకుంటే ఆవిరి కుడుము లోపల ఫ్లఫీగా బబుల్స్ వచ్చి చాలా స్పంజీగా వస్తుందండి. డైరెక్ట్గా అలా కలిపి వేసేస్తే కనుక శుద్ధలాగా ఉంటుంది. ఇంకొకటి, ఈ పిండి పులువ అవసరం లేదండి, డైరెక్ట్గా గ్రైండ్ చేసేసుకొని దీన్ని చక్కగా పక్కన పెట్టేసుకొని ఆవిరి కుడుముకి గిన్నె రెడీ చేసేసుకొని పెట్టేసుకోవడమే. చూడండి, మొత్తం ఫ్లఫీగా రెడీ చేసేసుకున్నాం కదా. నా దగ్గర ఆవిరి కుడుము ఉడకపెట్టుకునే గిన్నెలు లేవండి, ఇప్పుడు అలాంటి గిన్నెలు కూడా వచ్చేస్తున్నాయి, త్వరలో తీసుకోవాలి. కావాల్సినవి ఒక క్లాత్, చిన్న తాడు ముక్క, ఒక గిన్నె, ఆ గిన్నెకి సరిపడా కొలత మూత ఉంటే సరిపోతుంది. గిన్నెలో కసిని నీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నాను కదా. క్లాత్ని నీట్గా, మంచి క్లాత్ పెట్టుకోవాలి. క్లాత్ని నీట్గా తడిపేసేసి నీళ్ళన్నీ పిండేశాక పైన ఇగో ఈ గిన్నె మీద వేసి నేను చూపిస్తున్న మాదిరిగా గట్టిగా లాగి తాడు కడితే చక్కగా ఆవిరి పైన కుడుము పెట్టుకుని ఆవిరి మీద ఉడకపెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి.
కాస్త గట్టిగా కట్టాల్సిన ఇక్కడ చూసి కట్టుకోండి. మీ దగ్గర గిన్నె ఉంటే అసలు చెప్పనే అక్కర్లేదు, ఇబ్బందే ఉండదు. నాలాగా గిన్నెలు లేని వాళ్ళకి ఇది మంచి టిప్. కానీ నా చిన్నతనంలో మా అమ్మగారు చేసిన, మా అమ్మమ్మ గారు, మా నాయనమ్మ గారు ఎవరు చేసినా కూడా ఇలాగే చేసేవాళ్ళండి. గిన్నెలంటే ఇప్పుడు వచ్చాయి కానీ ఇలా క్లాత్ కట్టాక ఆ అడ్జస్ట్ ఉంటాయి కదా, అలా రౌండ్ చుట్టి కాస్త మనం రెండుసార్లు ముడివేసాం కదా, ఒక తాడు మధ్యలోకి కొంచెం లాగి కట్టేస్తే సరిపోతుంది. చూడండి, ఇంత టైట్గా ఉంటేనే ఆవిరి కుడుము చక్కగా ఉడుకుతుంది, లేదా పిండి వేశాక లోపలికి దిగిపోతుంది. కాస్త చేతిని తడి చేసుకొని చూడండి, ఈ మాదిరిగా కాస్త కాస్త వేసుకుంటూ గిన్నె వెడల్పు ఎంత ఉంటుందో కొంచెం అంచులకు వదిలేసేసి వేళ్ళతో ఇలా చక్కగా చదునుగా చేసుకుంటే సరిపోతుందండి. నేను చేసుకున్న ఈ పిండికి నాకు ఐదు నుండి ఆరు ఆవిరి కుడుములు అయినాయి. ఎప్పుడైనా మాకు ఇన్స్టెంట్గా చేసుకోవడం అవ్వదు అనుకునే వాళ్ళు ఇలా ఉదయం పూట రుబ్బి సాయంత్రం పూట అయినా వేసుకోవచ్చు. కాకపోతే లైట్గా పిండి పులిసినట్టు ఉంటుంది. పిండి పులవకుండా ఉండడానికి నేను ఒక చిట్కా చెప్పనా, రెండు మూడు పచ్చిమిరపకాయలు వేయండి, మీకు పులుపు అంతగా అనిపించదు. చక్కగా సెట్ అయిపోయింది కదా, ఆవిరి కుడుము సెట్ చేసేసామా. దానిపైన నా దగ్గర కరెక్ట్గా సరిపడా మూత ఉంది, ఇది పెట్టుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసేసి పైన మూతకి ఓకే పిండి అంటకుండా ఉండేటట్టు చూసుకోవాలి. అందుకే నేను అంగుళం వరకు వదిలేయాలని చెప్పాను. చూడండి, పది నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. కాస్త టెస్ట్ చేసి చూద్దాం, ఎక్కడా వేలకు అంటుకోవట్లేదు కదా. ఇంకొక ఐదు నిమిషాలు, ఒక్కొక్క ఆవిరి కూడా ఉడకడానికి నాకు పది నుండి పదిహేను నిమిషాల దాకా పట్టిందండి. చూడండి, చక్కగా ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. మొత్తం పదిహేను నిమిషాలకి చక్కగా ఆవిరి కూడా ఉడికింది. ఒక్కసారి చాకు పెట్టి లోపల దాకా గుచ్చి చూశాను, ఎక్కడ అంటుకోలేదు, చాలు అయిపోయింది చక్కగా ఆవిరి కుడుము. దీన్ని చాలామంది క్లాత్ ఊడదీసి ఉల్టా చేస్తారండి, అలా ఏం అవసరం లేదు. అట్లకాడు ఉంటుంది కదా, అట్లు తిరిగేసేది, దానికి కాస్త తడి చేసుకొని కాస్త గిన్నెని పట్టుకొని ఇలా లేపితే భలే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంతే అండి ఆవిరి కుడుము వేసుకోవడం. ఇది ఆడవాళ్ళకి నడుంకి మంచి బలాన్ని ఇస్తుంది. ఆడవాళ్ళకే కాదు ఎవరికైనా సరే మంచి హెల్దీ ఫుడ్ అండి. పిల్లలు తింటే అసలు ఎంత హెల్దీనో, ఇలాంటివి తినడానికి ఎంత ఇష్టపడరు. కానీ మా పిల్లలకైతే కాస్త ఓపికగా కూర్చోపెట్టి పెట్టాను, కమ్మగా తిన్నారు. ఈ ఆవిరి కుడుము చేసినప్పుడు చట్నీల కన్నా రోటి పచ్చళ్ళు లేదా ఇంట్లో ఉండే ఊరగాయో మాగాయో అల్లం పచ్చడో ఇవి ఏవీ లేవు అంటే కారపొడి ఏదైనా సరే ఈ ఆవిరి కుడుముకి సూపర్ సెట్ అయిపోతుందండి. అంత నెయ్యి వేసుకొని కాస్త పొడులు నంచుకొని తింటూ ఉంటే ఆహా స్వర్గం అంతే. ఒక ముక్క తింటే చాలండి, కడుపులో అలా పడుంటుంది.
చాలా బాగుంటుంది అండ్ మంచి హెల్దీ ఫుడ్ కూడా. ఎప్పుడైనా దూర ప్రయాణాలు వెళ్ళినప్పుడు పిల్లలతోనో పెద్దవాళ్ళతోనో వెళ్తాం కదా, ఇలాంటి హెల్దీ ఫుడ్ తీసుకెళ్తే చక్కగా కడుపులో పడుంటుంది, కమ్మగా తింటారు, పొట్ట ఏమీ ఖరాబు కావండి. కొన్ని బయట ఊళ్ళకి వెళ్ళినప్పుడు ఫుడ్ సెట్ అవ్వక పిల్లలకు కొంచెం స్టమక్ అప్సెట్ అవుతుంది కదా, ఇలాంటివి పెట్టండి, మంచి హెల్తీగా ఎనర్జెటిక్గా ఉంటారు. మీకు నచ్చిందండి ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ ఆవిరి కుడుముని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, లోపల దాకా గుల్ల వస్తుందని చెప్పాను కదా, బబుల్స్ వచ్చి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. వేడి వేడిగా ఆ నల్లకారంలో ముంచుకొని ఒక ముక్క, ఆ టమాటా పచ్చడితో ముంచుకొని ఒక ముక్క తింటూ ఉంటే ఉంటుందండి. ఆవిరి కుడుముకి కాస్త నెయ్యి ఎక్కువే తింటే బాగుంటుందండి. నెయ్యి వద్దనుకునే వాళ్ళు పప్పు నూనె వాడండి. నూనె నెయ్యి మాకు వద్దు అనుకునే వాళ్ళు ప్లెయిన్గా తినడానికి కూడా బాగుంటుంది, కానీ నేతితో తింటే బాగుంటుంది.